అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ 4 అక్షరాల మంత్రాన్ని మీరు ప్రతిరోజు కనుక చెప్పుకుంటే సరిగ్గా 24 గంటల్లో మీ కోరికనే తీరిపోతుందన్నమాట. ఏంటి అంత త్వరగా తీరిపోతుందని మీకు డౌట్ అనేది రావచ్చు. అది మీరు పెట్టే నమ్మకం మీద, అలానే మీ కోరిక ఎలాంటిది, ఎంత న్యాయంగా ఉన్నది, ఒకవేళ పెద్ద కోరిక అని చెప్పి ఇవన్నీ దాని మీద బేస్ చేసుకొని ఉంటాయన్నమాట. నమ్మకంతో మీరు చేశారు అంటే ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సరిగ్గా ఖచ్చితంగా ఒక రోజులో 24 గంటల్లో మీకు ఫలితాన్ని ఇచ్చే ఒక శక్తివంతమైన మాట, అలానే ఒక చిన్న పని కూడా నేను చెప్తానండి. దీనికి ఖచ్చితంగా నియమాలు అనేటివి పాటించాల్సిందే. పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు అసలు చేయకూడదు, నాన్ వెజ్ తిన్నప్పుడు చేయకూడదు. అలానే ముఖ్యమైన నియమం ఏంటి అంటే, నమ్మకం లేనప్పుడు మీరు పొరపాటును కూడా అస్సలు చేయకండి అన్నమాట. నమ్మకం ఉంటేనే చేయండి, లేదంటే మీరు అసలు వదిలేసిండి, చేయాల్సిన అవసరం లేదు. ఎవరికైతే నమ్మి అమ్మవారు ఉన్నారు అని చెప్పి నమ్ముకుంటారో ఖచ్చితంగా వాళ్ళు ఈ పరిహారాన్ని చేసి చూడండి, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ పరిహారం అనేది పొద్దున కానీ లేదంటే సాయంత్రం కానీ మీరు పూజ చేసుకునే సమయం ఉంటుంది కదండి, అలాంటి సమయంలోనే చేసుకోవచ్చు. ఒక వైట్ కలర్ పేపరు, అలానే ఒక చిన్న ముక్కైనా సరే. ఇప్పుడు నేను మంత్రం చెప్తానండి, ఈ ఒక్క మాట చెప్పిన తర్వాత మీకు అర్థమైపోతుంది అనమాట. 4 అక్షరాలు అంటే ఎంత సరిపోతుంది మీరు ఆలోచించండి. కాబట్టి అంత చిన్న సైజు ఒక చిన్న పేపర్ ముక్క అయితే వైట్ కలర్ పేపర్ ముక్క తీసుకొని రెడ్ కలర్ పెన్, అమ్మవారికి ఎంతో ఇష్టమైందండి Varahi అమ్మవారికి ఎరుపు కలర్ అంటే ఆ రెడ్ కలర్ పెన్ అయితే యూజ్ చేస్తామన్నమాట. అలానే మనం ఖచ్చితంగా పూజ చేసేటప్పుడు అమ్మవారి ఫోటో ఉంటే ఫోటోని చక్కగా ఎరుపు రంగు పూలతో అలంకరించుకోండి. లేదు అంటే అమ్మవారిని మనం ఫోటో రూపంలో మాకు లేదు అని అనుకున్న వాళ్ళు ఒక దీపంలోనే అమ్మవారిని చూసుకొని వీలైతే ఎరుపు రంగు ఒత్తులతో దీపం పెట్టండి. అవి మార్కెట్లో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. లేదు అనుకుంటే మీరు వాటికి నార్మల్గా మన ఇంట్లో ఉన్న ఒత్తులకి కొంచెం కుంకుమ పూసి వాటిని కొంచెం కాస్త ఆరబెట్టేసి తర్వాత మీరు చేసుకోవచ్చు. వాటితో అయినా దీపం పెట్టచ్చు అన్నమాట. అమ్మవారికి ఇట్లా పెడితే చాలా ఇష్టం అండి, కాబట్టి ట్రై చేయండి. ఇలా ఎరుపు రంగు ఒత్తులతో ఆ దీపం పెట్టి ఆ దీపంకే మీరు పెట్టిన ప్రమిద కానివ్వచ్చు, పంచముఖ దీపం కానీ, లేదంటే కామాక్షి అమ్మవారి దీపం కానీ, ఏ దీపమైనా సరే దానికి మీరు పువ్వులు పెట్టుకొని అందులోనే అమ్మవారిని చూసుకోండి. ఖచ్చితంగా అమ్మవారు అయితే దర్శనమిస్తారనమాట. ఇది అక్షర సత్యం అండి. చాలామందికి కూడా అమ్మవారి దర్శనం ఇచ్చారు, ఇంకా కూడా ఇవ్వబోతున్నారన్నమాట. నమ్మకంతో మనం చేయలేకని డెఫినెట్గా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. నేను ఖచ్చితంగా చెప్పగలను, Varahi అమ్మవారిని నమ్మి మోసపోయిన వాళ్ళంటే ఎవ్వరు కూడా లేరు, అసలు ఎవరు ఉండరు కూడా అన్నమాట. అమ్మవారిని నమ్మి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే ఉంటుంది. స్నానం చేసిన వెంటనే పూజ గదికి వెళ్ళిపోయి మీరు పూజ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. అలా మీరు దీపం దగ్గర అలా పెట్టిన తర్వాత ఒక ఎరుపు రంగు పువ్వు ఏదైనా ఫ్రెండ్స్, మందారం కానీ లేదంటే ఒక గులాబీ కానీ ఏదైనా సరే ఒక ఎరుపు రంగు పువ్వు అనేది అమ్మవారికి సమర్పించుకోండి. అమ్మవారిని నమ్మి భక్తి శ్రద్ధలతో ఓం Varahi దేవియే నమః అని కానీ, లేదంటే నర్పవి కానీ అపరాజిత కానీ ఇలా ఏదో ఒక మంత్రం అయితే చెప్పేసుకుని తర్వాత మీరు తీసుకున్న వైట్ కలర్ పేపర్ ఉంటుంది కదండి 4 అక్షరాలది, దాని మీద మనం రాయాల్సిన మంత్రం ఏంటి అంటే మవ శివ మవ శివ మవ శివ మవ శివ మవ శివ, అంతేనండి. ఇక ఇలా రాసిన తర్వాత దాని కింద మీ కోరిక ఏదైతే ఉందో, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్కి నాకు ఉద్యోగం కావాలి అని చెప్పి అయితే రాసున్నాను. మీరు జాబ్ పరంగా కానీ, లేదంటే ఏదైనా వివాహం జరగాలి అనుకుంటున్నా, లేదంటే మీకు డబ్బులు కావాలి అనుకుంటున్నా, ఎంత డబ్బులు కావాలో అంత అమౌంట్ అయితే రాసుకోండి. ఇక ఇట్లానే చేయండి ఫ్రెండ్స్. ఇక ఇంతేనండి. ఇది మీకు కొంచెం వింతగా కొంచెం వెరైటీగా అనిపించవచ్చు, అయినా సరే మవ శివ అన్న ఈ మంత్రాన్ని అంటే ఈ మాటని మీరు పేపర్ మీద రాసేసి అది అమ్మవారి ముందు ఉంచి మీరు మనసులో ఏ కోరిక అయితే ఉందో అది బలంగా చెప్పుకొని మవ శివ మవ శివ మవ శివ మవ శివ అనుకుంటూ మీరు అమ్మవారిని మంచిగా పూజించి అమ్మవారిని ధ్యానించండి, అమ్మవారిని స్మరించండి. చాలా మంచిగా ఉంటుంది. ఈరోజు మీరు మీకు వీలైన ప్రసాదం ఏదైనా కానివ్వచ్చు, అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ముఖ్యంగా బెల్లం కానీ, బెల్లం పానకం కానీ ఇలాంటివి, లేదంటే చిలగడ దుంపలు, ఇవి అమ్మవారికి దానిమ్మ గింజలు ఇట్లాంటివి నైవేద్యంగా సమర్పించండి. లేదు అనుకున్న వాళ్ళు చక్కెర అయినా సరే, బెల్లం ప్రతి ఒక్కరిలో ఉంటుంది, లేదంటే చక్కెర కానీ, లేదా మీ చేతిలో ఉన్న నైవేద్యం పండ్లు కానీ ఏదో ఒకటి నైవేద్యంగా సమర్పించి మనస్ఫూర్తిగా అమ్మని పూజించండి. ఖచ్చితంగా అమ్మ మన దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. వచ్చి మనతో పాటే ఉంటారండి. అమ్మవారు చాలా దయాహృదయురాలన్నమాట. మనం ఏది కోరినా సరే క్షణాల్లో తీర్చేస్తారు. కాబట్టి మీ కోరికలో న్యాయం ఉందో లేదో ఒక్కసారి ఆలోచించండి. ఇతరులకు ఏదైనా ప్రాబ్లం ఉందా, ఇతరులకు ఏదైనా హాని ఏదైనా కలుగుతుందేమో ఒకసారి ఆలోచించి తర్వాత మీరు కోరుకోండి. ఖచ్చితంగా కోరికనే తీరుతుందన్నమాట. నమ్మకంతో నమ్మి చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.